జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇటీవల సెప్టెంబరు అక్టోబరు ఆరో తారీఖున సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి పైన ఆ యొక్క సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి ఒక సీనియర్ లాయరు రాకేష్ కిషోర్ గారు చెప్పు విసరటం జరిగింది. ఇది బాధాకరమైనటువంటి విషయం. ఎందుచేతంటే వ్యవస్థ మీద అక్కడ చెప్పు పడింది. ఈ వ్యవస్థ పైన చెప్పు జరగటం చెప్పేయటం అనేది రాకేష్ కిషోర్ గారు నిజంగా చాలా తప్పు చేశారని భావించవలసినటువంటి అవసరం ఉంది. అయితే ఎందుకు ఇది జరిగింది అనే దాని గురించి ఆయన మీడియా ముందుకు వచ్చినప్పుడు ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, సనాతన ధర్మం పైన దాడి చేస్తే సహించేది లేదు. ఈ సనాతన ధర్మాన్ని ఆయన కించపరిచి మాట్లాడాడు, అంతే కాబట్టి నేను చెప్పు విసిరేను అనేది ఆయన చెప్పిన వెర్షన్. అయితే ఇక్కడ గమనించవలసిన ఏంటి, సనాతన ధర్మం పైన ఈయన ఏం చేశారు అనేది మనం వెనక్కి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఎంచేతంటే మధ్యప్రదేశ్ గ్రామ మధ్యప్రదేశ్లో ఖజురా ఖజురోహా పట్టణానికి సంబంధించినటువంటి ఒక పురాతన దేవాలయం అక్కడ ఉండటం జరిగింది. అది విష్ణుమూర్తి ఆలయం ఉంది అక్కడ. ఆ విష్ణుమూర్తి ఆలయం పైన మొఘలాయులు దాడి చేయటం, ఆ దాడిలో అది ధ్వంసం అవటం జరిగింది. అక్కడ విష్ణుమూర్తి విగ్రహం విగ్రహము అదే తలది పోయి పోవటం అనేది జరిగింది అనేది ఒక వెర్షన్. దానికి సంబంధించి ఆయన ఒక విష్ణు భక్తుడు ఒక భక్తుడు ఏం చేశాడంటే సుప్రీంకోర్టుకి వెళ్ళటం జరిగింది. అక్కడ విష్ణుమూర్తి యొక్క విగ్రహం తలలేదు, అలా ఉండకూడదు, అది అరిష్టము, అంతే కాబట్టి దాన్ని మేము పునరుద్ధరించుకోవటానికి మీరు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము అని చెప్పేసి సుప్రీంకోర్టుకి ఈయన ఒక పిటిషన్ వేసుకోవటం జరిగింది. ఆ పిటిషన్ని పరిశీలించినటువంటి ఈ యొక్క ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారు చేసినటువంటిది ఏమిటి అని అంటే, ఇది పురావస్తు శాఖ పరిధిలో ఉన్నది, ఇది మా పరిధిలోకి రాదు, ఇది దీన్ని వాళ్ళనే మీరు సంప్రదించాలనో లేకపోతే ఇంకోటనో గవర్నమెంట్ సంప్రదించమనో ఏదో ఒక చూసిన సలహా ఇస్తే బాగుండేది. అది మానేసి ఈయన చాలా మరి ఈయన మనసులో, ఈ గవాయ్ గారి మనసులో ఏ రకమైన ద్వేషం ఉన్నదో తెలియదు, కానీ ఆయన అక్కడ ఆ ద్వేషాన్ని వెలుబుచ్చినట్టుగా అనిపిస్తుంది. ఎందుచేతంటే యొక్క ఎందుచేతంటే నువ్వు విష్ణు భక్తుడిని అని అంటున్నావు కదా, అది కాబట్టి మీరు వెళ్ళి విష్ణు భక్తుడిని కాబట్టి విష్ణుమూర్తిని అడుక్కోండి, లేదంటే పక్కన శివయ్య ఉన్నాడు, ఆ శివయ్యనైనా అడుక్కోండి వెళ్ళి అని చెప్పేసి వాళ్ళే పరిష్కరిస్తారని చెప్పి చెప్పటం అనేది బిఆర్ గవాయ్ గారు నిజంగా వ్యాఖ్యలు చేయటం అనేది యావత్తు హిందూ సమాజాన్ని హృదయాల్ని కూడా హృదయాలపైన కూడా గా హృదయాలు గాయపడ్డాయనేది ఆయన మర్చిపోకూడదు, ఆయన గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా అయినప్పటికీ హిందువులు సోషల్ మీడియాలో అనేక మంది సోషల్ మీడియాలో స్క్రోలింగ్ జరిగినాయి. ఇది మీరు ప్రధాన న్యాయమూర్తి మాట్లాడిన దాన్ని తప్పుపడితే అనేక మంది యూట్యూబ్లో వైరల్ అవటం జరిగింది, వీడియోలో వైరల్ అవటం కూడా జరిగింది. సరే, ఆ రకంగా జరిగినప్పుడు వారు చెప్పినటువంటి మాటలు ఏంటంటే, నేను అన్ని మతాలని సమానంగానే చూస్తాను, నేను వేరే ఉద్దేశంతో నేను ఏమీ అనలేదు, కాబట్టి నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు అని చెప్తూ, అదే రకంగా నేను ఎక్కడి నుంచో ఏదో అట్టడుగు స్థాయి నుంచి నేను వచ్చాను, నేను రావటం జరిగింది అలా ఇలా అని చెప్పేసి ఆయన ఏదో ఆయనకి సెల్ఫ్ గోల్ కొట్టడం అనేది, ఆయన గోల్ కొట్టుకోవడం అనేది జరిగింది అక్కడ. అయితే ఈయన అట్టడుగు స్థాయి నుంచి రాలేదు, వీళ్ళ తండ్రి మినిస్టర్ చేశారు, గవర్నర్ చేశారు, అనేక ఒక ఉన్నతమైన కుటుంబంలో నుంచే వీరు రావటం జరిగింది. సరే, ఇక్కడికి ఏ కులంలో నుంచి వచ్చారా, ఏ ఏ స్థితిలో నుంచి వచ్చారా అనేది ఎవరు అడగ అవన్నీ అక్కడ మాట్లాడకూడదు. ఈ ప్రధాన న్యాయమూర్తిగా అయినా ఒక కుల మతాలకు అతీతంగా నేను ఇక్కడ ఈ యొక్క బాధ్యతని నిర్వర్తిస్తాను అని చెప్పేసి ఆయన అక్కడ సీట్లో ప్రమాణం చేసి కూర్చున్నప్పుడు దాన్ని ఆ ప్రమాణం ప్రకారంగా జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉన్నది ఎవరికైనా, ఆయనే కాదు ఎవరైనా సరే. సరే, అది మానేసి ఈయన లోతుగా వేరే యాలనగా మాట్లాడటం అనేది బాధ కలిగింది. అది దాన్ని నేను సహించలేకపోయాను, అంత కాబట్టి నేను చెప్పేసాను అనేది వారు చెప్పే వెర్షన్. సరే, అది అయిపోయింది అక్కడ వరకు ఓకే. తర్వాత ఈయనకి అనేక మంది దీన్ని నిరసన తెలియజేస్తూ దళిత సంఘాలు రోడ్డు ఎక్కడం జరిగింది. దళిత సంఘాలు అని అంబేద్కరిస్టులు అని రోడ్డు ఎక్కడం జరిగింది. అంబేద్కరిస్టులు ఈ యొక్క దళితులపైన దాడి, దళితులు కాదు అక్కడ, ఆయన ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చున్నాడు. దళితులు నూట నలభై కోట్ల మందికి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా కూర్చున్నాడు ఆయన. అక్కడ కులాన్ని ఎత్తడానికి మీరెవరు అసలు? మీరేమనుకుంటున్నారు? తప్పు కదా, అదొకటి. రెండోది, దానికి నిరసన తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్లో ఒక ఈ లాయర్లు అందరూ, హైకోర్టు లాయర్లు నిరసన తెలియజేస్తూ ఇక్కడ ఒక కార్యక్రమం పెడితే అందులో అంబేద్కరిస్టులు అని చెప్పి అంబేద్కరిస్టులు అందరూ కార్యక్రమం పెట్టారనేది అక్కడికి ఈ యొక్క ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి హైకోర్టు న్యాయమూర్తి అయినటువంటి రామకృష్ణ గారిని పిలవటం అనేది, ఈయన వెళ్ళటం అనేది, నిరసన తెలియజేయడానికి అక్కడికి వెళ్ళటం జరిగింది. అసలు ఒక జడ్జి నిరసన తెలియజేయచ్చా చెప్పండి? ఏమనుకుంటున్నారు మీరు? ఈ హైకోర్టు జడ్జి అక్కడికి వెళ్ళి న్యాయము వెళ్ళి నిరసన తెలియజేయవలసిన పని ఏంటి? జరిగిన దానికి అనేక రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి, వాటి ప్రకారంగా ఎన్ని జరగవలసిన ఎన్ని జరుగుతాయి. అంతే తప్పించి ఇక్కడ సరే అంబేద్కరిస్టులు అనో దళితులు అనో వీళ్ళు నిరసన తెలియజేశారనేది బుర్రలేని పనులు ఇవన్నీ. ఎందుచేతంటే అక్కడ అంబేద్కరిస్టు కూర్చోవటమో లేకపోతే దళితులు కూర్చోవటమో కాదు, అక్కడ అది ఎవరు కూర్చున్నప్పటికైనా న్యాయస్థానం దాన్ని ఫాలో అవ్వాలి. అంతే కాబట్టి దాన్ని అందరూ గౌరవించాలి, దాన్ని అందరూ అక్కడ ఏం జరిగినప్పటికైనా ఖండించవలసినటువంటి అవసరం అందరూ ఖండించారు దేశంలో. అది మానేసి ఇక్కడ ఈయన ఈ కార్యక్రమం చేయటం, ఆ కార్యక్రమానికి ఈయన వెళ్ళటం, అక్కడ ఈయన పైన దాడి జరిగిందని చెప్పి మళ్ళీ దాన్ని స్లోరింగ్ చేయటం.
ఏంట్రా దీనికి జరిగిన దాడి ఏంట్రా అంటే రామకృష్ణ గారు నిన్న నిన్న సోమవారం నాడు ఆయన మీద జరిగింది, మంగళవారం నాడు నా మీద జరిగిందని చెప్పేసి ఇక్కడ ఒక రకమైనటువంటి అలజడి సృష్టించడానికి చూశారు. ఏంది ఎందుకు జరిగింది అనే దాని గురించి ఆలోచించినట్లయితే వైసీపీ యొక్క పార్టీ వాళ్ళు నన్ను నా మీద దాడి చేశారు అని చెప్పేసి ఈయన చెప్తాడు. సరే, ఇక్కడ విలేకరి క్వశ్చన్ ఇచ్చినప్పుడు మనం చూసిన ప్రకారంగా విలేకరి క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఏం జరిగిందిరా, అక్కడ మీ మీద వైసీపీ వాళ్ళు ఎందుకు దాడి చేస్తారనే దాని గురించి అడిగినప్పుడు నేను మిథున్ రెడ్డి గురించి మాట్లాడబోయాను. అంటే మిథున్ రెడ్డిని ఏం మాట్లాడబోయారు మీరేంటనే దాని గురించి అడిగినప్పుడు మిథున్ రెడ్డి అమెరికా పోతున్నాడు అంతర్జాతీయ సదస్సుల్లో సమావేశాలకి, అక్కడ భారతదేశంలో జరుగుతున్నటువంటి దళితుల పైన జరుగుతున్నటువంటి వివక్ష గురించి, ఈ జరిగిన దాడి గురించి అక్కడ ఆ యొక్క ప్రపంచ సభలో నేను పెట్టమని, అక్కడ దీన్ని నిరసన తెలియజేయమని, ఈ రకంగా దళితులకి రక్షణ లేకుండా పోయిందని చెప్పేసి అక్కడ చెప్పమని ప్రధా చెప్పమని చెప్పేసి ఆయన మాట్లాడమని అనే దానికి నేను మాట్లాడబోతూ ఉండగా నా మీద దాడి జరిగింది. ప్రపంచ మహాసభల్లోకి వెళ్ళి దళితులపై దాడి జరుగుతుంది, వాళ్ళు వచ్చి రక్షణ కల్పిస్తారని మీకు అసలు ప్రపంచ మహాసభలోకి ఈ విషయం వెళ్ళటం ఏంటి? దీన్ని ఏమంటారు? దీన్ని ఒక జడ్జిగా మీకు ఉన్నతమైన మీకున్న మీకున్నటువంటి విజ్ఞత ఏంటి? మీకున్నటువంటి మీకున్నటువంటిది స్థానం ఏంటి? మీరు మాట్లాడేది ఏంటి? ఈ రకమైన మాటలు మాట్లాడటం అనేది, దాడి జరిగింది అని చెప్పి చెప్పటం అనేది, ఇదంతా కూడా చాలా, ఇదంతా ఒక్కసారి పరిశీలించినట్లయితే మనకి ఏమనిపిస్తుంది? చాలా ఆలోచించండి. ఒక్కసారి భారతీయులందరూ ఆలోచిస్తే దీని వెనకాల ఏదో ఒక కుట్ర వీళ్ళు పన్నుతున్నారు అనేది ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు అక్కడ దళితుల పైన దాడి జరగటానికి బిఆర్ గవాయ్ గారు దళితుడు అనే మాట మాట్లాడటం అనేది ఒక తప్పు. రెండోది, ఆయన మీద దాడి చేసినటువంటి వాడు కూడా దళితుడే, రాకేష్ కిషోర్ గారు అనేది. మరి ఇక్కడ ఈ రకమైనటువంటి పేలాపాలు పేలటం, ఈ రకమైన ఉద్యమాలు చేయటం, దళితుల పైన దళితులంటే చిన్న చూపు చూస్తే తగలమెట్టేస్తా ఉంటాం. ఎవరిని తగలమెట్టేస్తారో, ఏమి తగలమెట్టేస్తారో మీ వర్షన్ ఏంటి? ఇక్కడ వివక్ష ఏంటి? ఇక్కడ చాలా ఎగస్ట్రాలు చేస్తున్నారు. ఈ ఈ ఈ రకంగా అంబేద్కరిస్టులు అని చెప్పి చాలా ఎగస్ట్రాలు చేయటం, రకరకాలుగా ఇక్కడ సమాజంలో ఉన్నటువంటి ఐక్యతని, సమాజంలో ఉన్నటువంటి సమాజంలో ఉండేటువంటి శాంతిని వీళ్ళు రెచ్చగొట్టి కులాలుగా విడగొట్టి దీన్ని ఈ భారతీయతను దెబ్బతీయాలని చూసేటువంటి అనేక మందిని మన మతపరంగా ఇటు కులపరంగా రెచ్చగొడుతున్నారు సమాజంలో అని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఇప్పుడు ఇవన్నీ పరిశీలించిన ఆయన చెప్పేశారు, ఇది చేశారు, ఇది ఇలా నిరసన తెలియజేయటం, మేము దళితులు అంటాం, మేము అంబేద్కరిస్టులు అంటాం, ఇలా రోడ్డు ఎక్కినటువంటి పద్ధతులను చూసినట్లయితే డీప్ స్టేట్ ఏదైతే ఉన్నదో దాని యొక్క ఆలోచనల ప్రకారం ఇక్కడ పనిచేస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా పడగొట్టాలని చూస్తున్నారు అనేది ఇక్కడ గమన అర్థం అవట్లేదా మనకి? ఇకపోతే అదొకటైతే బీజేపీ వాళ్ళని, ఆర్ఎస్ఎస్ వాళ్ళని, వీళ్ళు ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళని బీజేపీ వాళ్ళని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కూతలు పెట్టడం. బీజేపీ వాళ్ళ గురించి ఆర్ఎస్ఎస్ వాళ్ళ గురించి మాట్లాడటానికి మీకు ఏ రకమైనటువంటి రైట్స్ లేవు. ఎందుచేతంటే ఈ దేశం ఇలా నిలబడి ఉంది అంటే ఆర్ఎస్ఎస్, ఈ దేశము సౌభాగ్యంగా ఉందంటే ఆర్ఎస్ఎస్, ఈ దేశము ఈ దేశం ఈ రోజున ఈ మనుగడ సాగిస్తుందంటే ఆర్ఎస్ఎస్ అనే సంగతి మీ అందరికీ కూడా మీరు గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఈనాడు దేశంలో ఈ దేశాన్ని పరిపాలిస్తుంది కాబట్టి ఈనాడు ప్రపంచంలో అగ్రభాగాన్ని ఈ రోజున మనం ఉన్నాం. ఈ రోజున ఎంతో అభివృద్ధిలో ఉన్నాం. ఈ రోజున అనేక సంక్షేమ పథకాలతోటి ఈ రోజున అట్టడుగు స్థానంలో నుంచి అందరినీ కూడా ఈ రోజున ఒక ఉన్నత స్థితిలోకి తీసుకొస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ. అది కాబట్టి ఈ రెండాట్ల గురించి మాట్లాడటం అనేది పెట్టిన ఏదో అంటారు, పెట్టిన అన్నం పెట్టిన వాడి మీద కక్కాడు అనేటువంటి సామెతలు ఉంటాయి. అలాగా ఇక్కడ అనేక రకాల ఆరోపణలు చేయటం అనేది అర్థం పర్థం లేని ఆరోపణలు చేయటం అనేది జరుగుతుంది. ఈ ఆరోపణల్ని మేము ఖచ్చితంగా ఇలాంటి అన్నింటిని కూడా ప్రతి భారతీయుడు పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అనేక అవసరం లేనటువంటి ఉద్యమాలు తీసుకొస్తూ ఉన్నారు, అనేక రకాల ఉద్యమాలు తీసుకొస్తున్నారు. అవసరం లేనటువంటి ఉద్యమాలు తీసుకొచ్చి ఇక మత కలహాలు సృష్టిస్తున్నారు. మత మతతత్వాలు ఇళ్ళమ్మట పోయి ఈ మిషనరీల పేరు మీద గ్రామాలకు పోయి ఒక పదిహేను మంది ఇరవై ఐదు మంది అక్కడికి వెళ్ళి ఆ గ్రామాల్లో ఒక అనైక్యత సృష్టిస్తున్నారు, అక్కడ అలజడి సృష్టిస్తున్నారు. వీళ్ళ మతం అంటారు, మరి రకరకాలుగా ఇవన్నీ జరుగుతున్నాయి. ఏదో రకంగా గొడవలు సృష్టించాలని ఇక్కడ అనేక చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క భారతీయుడు కూడా గమనించుకోవాలి. ఇక్కడ ప్రతి ఒక్కడు కూడా అర్థం చేసుకోవాలి, గమనించుకోవాలి. ఇలాంటి యొక్క చీడ పురుగులు ఎక్కడ తగిలినప్పటికైనా సరే వెంటనే ఎదిరించి అక్కడ ఈ యొక్క చీడను వదిలించుకోవాల్సినటువంటి అవసరం ప్రతి భారతీయుడి పైన ఉందని చెప్పేసి ఈ రోజున ప్రపంచంలో ఒక గౌరవమైన స్థానానికి ఈనాడు మన ప్రభుత్వ మన గౌరవమైన స్థానానికి తీసుకెళ్ళిన మన ప్రధానమంత్రిని ఈనాడు మనం ఎంతో మద్దతుగా ఉండి ఆయన సపోర్ట్ చేసి ఈ దేశాన్ని జగద్గురు స్థానానికి తీసుకెళ్లవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా ప్రతి భారతీయుని కోరుతూ ఒకసారి ఆలోచించండి. ఈ యొక్క రకరకాల సంఘాలని పేరు చెప్పి వీళ్ళు సృష్టించేటువంటి అలజడులు ఏవైతే ఉన్నాయో వీటినన్నిటిని కూడా గమనించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ప్రతి భారతీయుడికి తెలియజేస్తున్నాను. దయచేసి ఆలోచించండి.
ఆలోచించి ఈ దేశ ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి మన మీద ఉంది. మన బాధ్యతగా మనం గుర్తించాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.